విద్యార్థులను వారి తల్లిదండ్రులు కంట్రోల్ చేయట్లేదని ఉన్నత పాఠశాల ప్రధానోపాధ్యాయుడు గుంజీలు తీసిన ఘటన విజయనగరం జిల్లాలో చోటు చేసుకుంది. జిల్లాలోని బొబ్బిలి మండలం పెంట గ్రామంలోని జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాలకి చెందిన విద్యార్థులు చదువులో వెనకబడ్డారని హెడ్ మాస్టర్ రణ ఆవేదన వ్యక్తం చేశారు. గురువారం ఉదయం పాఠశాల ప్రాంగణంలో విద్యార్థులను హాజరుపరిచి వారి ఎదురుగా ఉన్న స్టేజ్ పై నుండి హెచ్ఎం రమణ మాట్లాడుతూ, మీరంతా చదువులో వెనకబడ్డారని, మేము మిమ్మల్ని కొట్టలేం, తిట్టలేం, ఏమీ చేయలేం, మీ దగ్గర చేతకాని వారిలాగా చేతులు కట్టుకుని ఉండాల్సిన పరిస్థితి వచ్చిందని ఆవేదన వ్యక్తం చేశారు. అనంతరం విద్యార్థుల ముందు సాష్టాంగ నమస్కారం చేసి గుంజీలు తీయటంతో అవాక్కైన విద్యార్థులు వద్దు సార్, గుంజీలు తీయొద్దంటూ హెడ్ మాస్టర్ను వేడుకున్నారు. చదువులో వెనుకబడిన విద్యార్థులను టీచర్లు మందలిస్తే వారి తల్లిదండ్రులు తమ పిల్లల్ని వేధిస్తున్నారంటూ ఉపాధ్యాయులపై ఘర్షణకు దిగుతున్న ఘటనలు చోటు చేసుకుంటున్నాయి. మరోవైపు వంద శాతం ఉత్తీర్ణత సాధించాలంటూ విద్యాశాఖ ఆదేశాలుండటంతో ఉపాధ్యాయులపై ఒత్తిడి పెరుగుతుందనటానికి ఈ ఘటన ఉదాహరణగా నిలుస్తోంది.
మేము కొట్టలేము, తిట్టలేము, ఏమీ చేయలేము. మీ దగ్గర చేతగానంలో చేతులు కట్టుకుని ఉండాల్సిన పరిస్థితి వచ్చింది మాకు. అంటే ఇంత చదువు చెప్తున్నా కూడా ఒకటిలో ప్రవర్తనలో మార్పు లేదు, ఒక చదువులో మార్పు లేదు, ఒక రైటింగ్ స్కిల్ లేదు, రీడింగ్ స్కిల్ లేదు. అసలు ఏంటి ప్రాబ్లం? మీదా మాదా? మాదేనా? మాదైతే చెప్పండి, మీ అందరికీ చిన్న దండం పెట్టేసి పడుకుని పెట్టి పెట్టేస్తాను. మరి మీ అందరు కూడా మీ అందరికి దండం పెట్టేసి వదిలేస్తాను. లేదంటే ఇలా నేను తీసుకుంటాను. మరి ఎందుకు గుంజలు అయినా మీకు అందరికి కూడా మీ నేనే పనిష్మెంట్ వేసుకుంటాను. తీసుకుంటాను. ఏ అక్కర్లేదు.
మరి మీరు ఎవరు సార్? లేదు ఎవరు.
మన మక్కలు తినలేండి, మన మక్కలు తినలేండి.
ప్రియమైన తల్లిదండ్రులారా, మాకు చేన చేతనైనంత వరకు ఇక్కడ మేము చేస్తున్నాం. మీ పిల్లల్ని మీరు కనీసం కంట్రోల్ పెట్టకపోతే మీరు స్కూల్కి పంపించిన వృధా అవుతుంది. ఎందుకంటే ఇక్కడ మా ఉపాధ్యాయులు మేము ఎంత కష్టపడి పనిచేసినా కూడా ఎలాంటి ప్రయోజనం ఉండదు. మీరు మీ పిల్లల్ని అద్దులో పెట్టుకోకపోతే మీరు పాఠశాలకు పంపించడం వృధా అవుతుంది. ఇది మైండ్లో పెట్టుకుని మీరందరూ కూడా మీ మీ పిల్లల్ని చదువు కోసం పంపిస్తే శ్రద్ధగా ఇంటి దగ్గర చదివించండి. ఇంకా దేనికోసం అయితే పంపిస్తే పాఠశాల పంపించొద్దు. ఇది నా యొక్క విజ్ఞప్తి. ఓకే.